Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. రండి రండి త్వరగా. లఘుపతనకం ఎవరా నక్క, ఏమా కథ అని హిరణ్యకుణ్ణి అడిగింది కదా. ఈరోజు మనం ఆ జిత్తుల మారి నక్క కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవిలో జింక, కాకి ఎంతో స్నేహంగా ఉండేవి. కాకి తనకు ఏమైనా తినుబండారాలు దొరికితే జింకకు తెచ్చి ఇచ్చేది. అలాగే జింక తన మిత్రుని కోసం కష్టపడి ఆహారం తీసుకువచ్చేది. ఇటువంటి వీరి స్నేహం ఆ అడవిలోని చాలా జంతువులకు ఎంతో ముచ్చటగా ఉండేది. కానీ అదే అడవిలో నివసిస్తున్న నక్కకు మాత్రం వీరి స్నేహం అంటే కడుపు మంటగా ఉండేది. పైగా బాగా బలిసి ఉన్న జింకను చూస్తే దాని నోట్లో నీరు ఊరుతుండేది. కానీ తెలివైన కాకి దాని పక్కన ఉండడం చేత దాన్ని చేరుకోవడానికి నక్కకు అవకాశం ఉండేది కాదు. జింక మాంసం తినడానికి ఒక ఉపాయం ఆలోచించింది ఆ గుంటనక్క. ఆనందంగా పచ్చగడ్డి మేస్తున్న జింకకు కొద్ది దూరంలో నిల్చుని మిత్రమా అంటూ పిలిచింది. జింక ఆ నక్క వైపు చూసి ఎవరు నువ్వు అంటూ కోపంగా అడిగింది. నా పేరు సుబుద్ధి. నేను పక్క అడవిలో ఉండేదాన్ని. అక్కడ పులులు సింహాలు పెరిగిపోయాయి. అందుకే ఈ అడవిలోకి వచ్చాను. నువ్వు నాతో స్నేహం చేస్తావా అంటూ నమ్మకంగా అడిగింది ఆ గుంటనక్క. నక్క మాటలను నమ్మింది జింక. తనతో పాటు నక్కను కూడా తీసుకువచ్చి కాకికి నక్క గురించి చెప్పింది. అప్పుడు కాకి జింకతో, మిత్రమా, మనకి పరిచయం లేని వాళ్ళు చెప్పే మాటలను నమ్మకూడదు. అలాంటి వాళ్లను నమ్మటం వల్ల మొదటికే మోసం వస్తుంది సుమా అంటూ జింకను హెచ్చరించింది. కాకి హెచ్చరిక విన్న జింక, మిత్రమా, నీవు నేను ఒకరికొకరం తెలియదు, కానీ మనిద్దరం స్నేహితులమయ్యాం కదా. అలాగే ఎవరితో అయినా స్నేహం చేస్తేనే కదా వాళ్ళు మంచివాళ్ళో చెడ్డవాళ్ళో తెలిసేది. అనవసరమైన అనుమానాలతో మనతో స్నేహం చేసేందుకు వచ్చిన వాళ్ళని వెళ్ళగొట్టడం మూర్ఖత్వం అంది కోపంగా. జింక మాటలకు కాకి బాధపడి, మిత్రమా, దీని వలలో నీవు చిక్కుకోవద్దు. అలా చేస్తే నీ గతి పిల్లి వల్ల మోసపోయిన ముసలి గద్ద వలె అవుతుంది అంది. ఎవరా పిల్లి, ఏమా కదా అని అడిగింది జింక. మరి పిల్లి ఎవరో గ్రద్ద ఎవరో రేపు ఇదే సమయానికి తెలుసుకుందాం. మర్చిపోకుండా వచ్చేయండి, సరేనా?